గజపతినగరంలో బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమం దేవర ఈశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యదర్శి రెడ్డి పావని పాల్గొన్నారు.
పావని మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ దేశానికి రాజ్యాంగబద్ధంగా ఇచ్చిన మార్గదర్శకాలు అమోఘమని, వారి సూచనలు, సేవలు ప్రతి ఒక్కరూ పాటించి ముందుకు వెళ్లాలని తెలిపారు. జిల్లా ఉపాధ్యక్షులు ఈశ్వరరావు మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక న్యాయవాదిగా ఈ రాజ్యాంగాన్ని రచించి మన దేశానికి మార్గదర్శిగా నిలిచారని కొనియాడారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి అందరూ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో గజపతి నగరం నియోజకవర్గ కో కన్వీనర్ సర్ది దుర్గా ప్రసాద్, జిల్లా మహిళా కార్యదర్శి మండపాక భారతి, గజపతి నగరం మండల అధ్యక్షుడు ఆరిశెట్టి ఏడుకొండలు, రామకృష్ణ, ఎం ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే కేంద్ర ప్రభుత్వ పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా అందాలి అనే ఒక ఉద్దేశంతో ఈ అంత్యోదయ అనే ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా కేంద్ర ప్రభుత్వాల పథకాలు అందించే విధంగా మన కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కృషి చేస్తుంది. మరి వారి ఆశయాలను నిజంగా ముందుకు తీసుకువెళ్ళే ఆ, పార్టీ ఏదైనా ఉంది అంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ అని చెప్పుకోవాలి. మిగిలిన పార్టీలన్నింటినీ అన్నీ కూడా ఎవరైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నారో వారిని కేవలం ఒక కులానికి ఒక మతానికి పరిమితం చేస్తూ ఓట్లు దండుకునే ఒక కార్యక్రమంలోనే ఉన్నాయి తప్ప ఓట్లు దండుకునే ఒక కార్యక్రమమే ఉన్నాయి తప్ప ఎక్కడా కూడా ఈ ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కన్నిన కల ఏదైతే ఉందో మహిళలకి రిజర్వేషన్ తెప్పించడం, ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ని ఇవాళ చేస్తూ కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంది నరేంద్ర మోడీ గారి హయాంలో ఉన్నటువంటి మన భారత ప్రభుత్వం. దానికి ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకంగా మహిళలందరి తరపు నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కలలు ఇంకా నెరవేర్చే విధంగా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా కృషి చేస్తుందని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.